సినీ రంగుల ప్రపంచంలో ఎవరికి ఎప్పుడు అవకాశం ఎటువైపు నుంచి వస్తుందో ఎవ్వరూ ఊహించలేరు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోవాలి. ఇక సినీ ఇండస్ట్రీలో హీరోలకు ఉన్నంతగా కెరియర్ హీరోయిన్స్కు ఉండదు. హీరోలు సినిమాల్లో కొనసాగినంతకాలం హీరోలుగానే రాణిస్తారు. ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా హిట్స్ వచ్చినా అలాగే కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ హీరోయిన్ల విషయానికి వస్తే పూర్తిగా భిన్నంగా ఉంటుంది. కేవలం 2 ఫ్లాప్స్ వస్తే ఆ హీరోయిన్ ఇండస్ట్రీలో కనిపించదు. ఇక అసలు విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కొత్త భామ దివ్యాంక కౌశిక్. మజిలీ చిత్రంలో నాగ చైతన్య సరసన నటించిన దివ్యాంక శివ నిర్వాణ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం ఏప్రిల్ 5న విడుదలై ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాన్ని అందుకుని నాగచైతన్య కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ చిత్రంగా నిలిచింది. ఇప్పటికే ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 50 కోట్ల పైచిలుకు గ్రాసును కలెక్ట్ చేసింది. ఇక divyansha గురించి మాట్లాడుకుంటే ఈమె ముద్దు పేరు దివా. ఈమె ఫిబ్రవరి 10, 1997లో ఉత్తరాఖండలోని మసూరిలో జన్మించింది. ఈమె చిన్నతనం మొత్తం ఢిల్లీలోనే సాగింది. మజిలీ చిత్రం ద్వారా తెలుగు తెరపై కనిపించింది. ఆమె నటనపై ఉన్న ఇంట్రెస్ట్తో ముంబైకి మకా మార్చింది. స్కూల్ చదువుతున్న టైం నుంచే నటనపై ఉన్న ఆసక్తితో నటనపై ప్రత్యేక దృష్టిని పెట్టింది. ముంబైకి మకా మార్చిన తర్వాత నటనలో శిక్షణ తీసుకుంది. అక్కడ నటన నేర్చుకుంటున్న సమయంలోనే కొన్ని వర్క్షాపుల్లో పాల్గొనేది. అలా చిన్న చిన్నగా యాడ్స్లో నటించే అవకాశం వచ్చింది. ఆ తర్వాత Fair and Lovely, Pantene shampoo, Hero Honda bike వంటి ఫేమస్ కంపెనీల ప్రకటనలో కనిపించి నటించే అవకాశం వచ్చింది. ఆ తర్వాత సినిమాల్లో నటించాలనే కోరికతో మూవీ ఆడిషన్స్ కు హాజరయ్యేది. ఈ క్రమంలోనే ఈమెకు నాగచైతన్య సరసన నటించే అవకాశం దక్కింది. నాగచైతన్యతో కలిసి నటించిన మజిలీ చిత్రం రిలీజ్ అయినప్పటికీ ఆమె తొలిసారిగా నటించిన చిత్రం మాత్రం హీరో సిద్ధార్థ్ సరసన చేసింది. ఆ చిత్రం ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇక ఈ సినిమా వచ్చే జూన్లో విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే తెలుగులో మొదటిసారి నటించినప్పటికీ ఎక్కడా కూడా ఆ ప్రభావం కనిపించకుండా మజిలీ చిత్రంలో ఎంతో అనుభవం ఉన్న నటిగా చాలా చక్కగా నటించింది. తన నటనతో అందరినీ మెప్పించింది. ఇక మజిలీ చిత్రం మంచి విజయం సాధించడంతో ప్రస్తుతం ఈమెకు వరుస అవకాశాలు వస్తున్నాయి. మొదటి చిత్రంతోనే బ్లాక్ బాస్టర్ అందుకున్న ఈ divyansha ఇక భవిష్యత్తులో మరికొన్ని బ్లాక్ బాస్టర్ హిట్స్తో తెలుగు ప్రేక్షకులను అలరించాలని మనము కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.